అత్తగారిని తల్లిలా చూసుకోవాలి అని ఆరాటపడే కోడలు ఒకవైపు అయితే, కోడలిని తల్లిలా చూసుకోవాలి అనుకునే అత్తగారు మరొక వైపు. ఇలాంటి భిన్న మనస్తత్వాలు కలిగిన అత్తాకోడళ్ళు పక్కపక్క ఇళ్లల్లో నివసిస్తూ ఉంటారు. మీ నాన్నగారికి మనము ఈ కమ్యూనిటీలోకి మారిపోయాక చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు లేరా? పొద్దున్నే అందరూ కలిసి అలా ఈ ఏరియా మొత్తం ఒక రౌండ్ వేసి, ఇదిగో భార్యలని తిట్టుకుంటూ వాళ్ళ మీద జోకులు వేసుకుంటూ నవ్వుతూ తుల్లుతూ తిరిగి టిఫిన్ టైంకి ఇంటికి వస్తారు. శుభ్రంగా స్నానం చేసి టిఫిన్ తినేసి పడుకోవడం అంతే ఈయన పని అని మూతి తిప్పుకుంటూ చెప్పింది సుందరి.
నన్ను చూసి అలా కుళ్ళుకోకపోతే నువ్వు కూడా పొద్దున్నే మాతో పాటు వస్తే మేమేమన్నా కాదన్నామా ఏంటి?
అవునవును, మరి మేం కూడా మీలాగే పొద్దున్నే ఇలా ఊరి మీద పడి తిరిగితే తమరికి టైంకి టిఫిన్ కాఫీ ఎవరిస్తారంట?
అవును కదా, ఈ పాయింట్ ఒకటి ఉంది. అయితే ఒక పని చేద్దాం. ఎలాగో మన వీధి చివరన ఆ రామలింగం టిఫిన్ సెంటర్ ఉంది కదా, హ్యాపీగా అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి తీరిగ్గా ఇంటికి వద్దాం. ఏమంటావోయ్?
నాలుగు తగిలిస్తానంటాను. ఇప్పుడిప్పుడే ఆ దేవుడి దయవల్ల మీ ఆరోగ్యం కొంచెం కుదుట పడుతుంది అని నేననుకుంటూ ఉంటే మళ్ళీ బయట తింటాను అంటున్నారా? ఆ రామలింగం సంగతి ఈ ఏరియా మొత్తానికి తెలుసు కాబట్టి వాడి దగ్గర ఎవరు చచ్చినా విస్తరి వేయరు. మీరు వెళ్ళేదే కాక ఏకంగా మీతో పాటు నన్ను కూడా రమ్మంటున్నారే అని ఇంట్లో వారు మాట్లాడుకుంటూ ఉండగా మాధురి తన మనసులో
ఏంట్రా బాబు వీళ్ళ నస! నాకు అందుకే ఇక్కడికి రావాలంటే ఇదొక గోల. ఇద్దరికిద్దరే రేడియో టేప్ రికార్డర్ లాగా పొద్దస్తమానం ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు. కనీసం కొంచెం కూడా ప్రశాంతత ఉండదు ఇక్కడ.
అని మనసులోనే విసుక్కుంటూ అసహనంగా చూస్తూ ఉండిపోయింది మాధురి. ఇంతలో నారాయణరావు గారు,
సరేలే, మన వాదులాట తర్వాత, కానీ ముందు కొడుకుని కోడల్ని ఫ్రెష్ అయ్యి రమ్మను. మనం అందరం కలిసి టిఫిన్ చేసి చాలా రోజులైపోతుంది కదా. ఈరోజు ప్రశాంతంగా అందరం కలిసి తిందాం.
అవునరా మను, మీరిద్దరూ గబగబా ఫ్రెష్ అయ్యి వచ్చారంటే ఇద్దరికి చెరొక కప్ కమ్మటి కాఫీ ఇచ్చి టిఫిన్ పెట్టేస్తాన్రా అని హుషారుగా చెప్పి లోపలికి వెళ్ళింది సుందరి. ఆ తర్వాత మనోజ్,
అబ్బా, ఇలా అమ్మా నాన్న మాట్లాడుకోవడం పొద్దు పొద్దున్నే వింటుంటే ఎంత హ్యాపీగా ఉందో. ఏమైనా ఫ్యూచర్లో మనం కూడా వీళ్ళలాగే ఉందాం మధు.
నాకు ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ పేరులో ఐడల్ ఎవరు అంటే ఖచ్చితంగా అది మా అమ్మ నాన్న అనే చెప్తాను. ఎందుకంటే ఇద్దరు చాలా అండర్స్టాండింగ్ అండ్ చాలా లవబుల్ కపుల్ కూడా. గొడవ పడినట్టుగా ఇన్నేళ్లలో నేను చూడనే లేదనుకో. వాళ్ళిద్దరి మధ్య ముఖ్యంగా మాటలు ఉంటాయే, చమత్కారంగా భలే అనిపిస్తుంది నాకైతే
అని చెప్తూ ఆ ఇంట్లో ఉన్న తన రూంలోకి వెళ్ళిపోయాడు మనోజ్.
మనోజ్కి ఏమైనా పిచ్చా? వాళ్ళలా పనికిమాలిన మాటలన్నీ మాట్లాడుకుంటూ ఉంటే అవి వినడానికి బాగుంటాయి అంటాడేంటి? అయినా ఇదేమిల్లురా నాయనా, ఎటు చూస్తున్నా దేవుడు ఫొటోసే తగిలించేశారిలా. ఈ ఇంటికి గృహప్రవేశం అప్పుడు వచ్చాను, మళ్ళీ ఇదే రావడం నేను. ఇంతలోనే దీన్ని ఇల్లులా కాదు ఒక టెంపుల్లా మార్చేశారేంటి? ఛ, ఒక నెల ఇక్కడ ఉండి ఏదోలా మనోని తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. వీళ్ళ బిహేవియర్ చూస్తూ ఉంటే నెల కాదు కదా, వన్ వీక్ కూడా నేను ఇక్కడ ఉండలేనేమో అని అనిపిస్తుంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి.
అని విసుక్కుంటూ మనోజ్ వెనకాలే వెళ్ళింది మాధురి. మరొక వైపు పక్కింట్లో
పొద్దున్నే గోడ మీద పిల్లిలా అలా ఎగిరెగిరి చూస్తున్నావు, ఇంతకు ఏముందేంటి పక్కింట్లో
అంటూ వనజ దగ్గరికి వచ్చారు ప్రభాకర్ గారు. అదా, ఈరోజు సుందరి వాళ్ళ కొడుకు కోడలు ఇంటికి వస్తారు అని చెప్పింది. ఇంతకీ ఆ హైటెక్ కోడలు ఎలా ఉందో చూడాలి అని చూస్తున్నాను అంతే.
ఓహో, వాళ్ళు రావడం అయ్యింది, ఇంట్లోకి వెళ్ళడం కూడా అయ్యింది. ఇక నీ యాత్ర ఆపుకొని లోపలికి పోదాం పద. అయినా నాకు అర్థం కాదు, ఇలా గోడలు గొబ్బెలు ఎక్కి చూడడం ఏంటి అసహ్యంగా? అంతగా నీకు మాట్లాడాలి అని ఉంటే నేరుగా ఇంటికెళ్ళే పలకరించొచ్చు కదా.
ఏంటి ఇంటికి వెళ్ళి మాట్లాడాలా? అది నేనా? అంత లేదు, ఆ పిల్ల పద్ధతి నాకు వాళ్ళ పెళ్లిలోనే అస్సలు నచ్చలేదు. సుందరి నన్ను పరిచయం చేస్తూ ఉంటే కనీసం ముఖమాటానికి కూడా నాకు నమస్కారం అని కూడా చెప్పలేదు. అది సరికదా ముఖం చూసి చిట్లించుకుంది. అందుకే ఆ పిల్ల అంటే నాకు కోపం. అయినా నేను వాళ్ళింటికి వెళ్ళడం ఏంటి? తననే నా ఇంటికి రప్పించుకొని తనే ఫస్ట్ నాకు నమస్కారం చెప్పేలా చేసుకుంటాను అంటూ పొగరుగా చెప్పింది.
ఓహో, అంటే ఫస్ట్ మీట్లోనే నీ గురించి తనకి పూర్తిగా తెలిసిపోయినట్టుందిలే. పాపం తను మన కోడలిలాగా మెతక కాదనుకుంటా, అందుకే ముఖం చిట్లించేసుకుంది
అని చిన్నగా గొనుకుతున్న ప్రభాకర్ వైపు చూసి, ఏంటి ఏదో అంటున్నారు? ఏదైనా సరే పైకి నాకు వినిపించేలా మాట్లాడండి. ఇలా నోట్లో నోట్లో గునుక్కుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది.
అబ్బే అదేం లేదు వనజ, నీలాంటి పెద్ద మనిషిని ఆ అమ్మాయి పట్టించుకోలేదు అంటే తనకు ఎంత పొగరో కదా అని ఆలోచిస్తున్నాను అంతే.
ఆ సర్లేండి, పక్కింట్లో విషయాలు మనకెందుకు, కానీ ముందు మీ కోడల్ని పిలవండి. బారెడు పొద్దెక్కినా కూడా ఇంకా గదిలో నుండి బయటకు రాలేదు మహాతల్లి
అవును కదా, నీ మాటల్లో పడి మర్చిపోయాను. ఈరోజు ఎందుకని మృదుల ఇంకా నిద్ర లేవలేదు?
అంటూ వంశీని పెద్దగా కేక వేశారు. కేకకు కంగారు పడిన వంశీ
చెప్పండి నాన్న, ఏమైంది?
అని కంగారుగా బయటకు వచ్చాడు.
ఏం లేదురా నాన్న, ఈరోజు మృదులకి ఏమైంది? ఇంకా ఎందుకు నిద్ర లేవలేదు తను? అయినా తను ఏ రోజు కూడా ఇలా పడుకునే అమ్మాయి కాదు కదా. ఒంట్లో ఏమైనా బాలేదా ఏంటి?
అని కంగారు పడుతూ అడిగారు ప్రభాకర్ గారు. మాటలకు వంశీ తన మనసులో
అమ్మ చేసిన రచ్చకి రాత్రంతా బాధపడుతూ ఏడుస్తూనే కూర్చుంది. ఇప్పుడు కనుక ఆ విషయం నేను చెప్పాను అంటే అమ్మ మళ్ళీ పెద్ద రచ్చ చేస్తుందేమో, ఎందుకొచ్చిన గొడవలే
అని అనుకొని,
అదేం లేదు నాన్న, రాత్రి నిద్ర పట్టలేదు అని చాలాసేపు మెలకువగానే ఉంది. తెల్లవారుజామున నిద్ర పట్టినట్టు ఉంది నాన్న, అందుకే నేను కూడా నిద్ర నుండి లేపలేదు.
ఏంటి మహారాణి గారికి నిద్ర సరిపోలేదా? అయినా అంత రాచకార్యాలు ఏం చేస్తుందంట? ఏదైనా ఉద్యోగమా సద్యోగమా? ముప్పొద్దులా తిని ఇంటి పని చేసి పడుకుంటే ప్రశాంతంగా నిద్రపడుతుంది. అంతేకాని సగం పని మనిషి మీద వదిలేసి ఏదో పైపైన తూతూ మంత్రంగా పని కానిచ్చేస్తే ఇదిగో ఇలాగే రాత్రిళ్ళు నిద్ర చాలక ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే అందుకే ఈ రోజు నుండి నేను పని మనిషిని మాన్పించేస్తాను. తనే ఇంటి పని మొత్తం చెయ్యాలి అంటూ అప్పటికే కంగారుగా ఫ్రెష్ అయ్యి బయటికి వస్తున్న మృదుల వైపు కోపంగా చూస్తూ చెప్పింది వనజ. ఆవిడ అంత ఫాస్ట్గా అలాంటి డెసిషన్ తీసుకుంటుంది అని ఏమాత్రమూ ఊహించని వంశీ, ప్రభాకర్ గారు షాక్ అవుతారు. కానీ ఎన్ని మాటలు అంటున్నా సర్దుకుపోవడమే అలవాటు చేసుకున్న మృదుల మాత్రం ఏమీ మాట్లాడకుండా తలదించుకొని కిచెన్లోకి వెళ్ళిపోతుంది
పెళ్ళయి ఆరు నెలలు అవుతుంటే ఏ రోజు కూడా పని తప్పించుకొని తను తిరగలేదు కదా. ఏదో ఒక్కరోజు నిద్ర లేకపోవడం కారణం చేత ఇలా ఆలస్యంగా లేచింది. అంత మాత్రానికే తన నెత్తి మీద పూర్తి పని వేస్తాను అంటే ఎలా చెప్పమ్మా? ఇది నాకు కరెక్ట్గా అనిపించడం లేదు.
అని సీరియస్గా చెప్పాడు వంశీ. అంతేరా, పెళ్ళాం వచ్చేసరికి పెళ్ళాం బెల్లం అయిపోయి తల్లి అల్లం అయిపోయింది కదూ.
ఆ రోజుల్లో ఇంటి చాకిరి మొత్తం నేను ఒక్కదాన్నే చేసి కష్టపడి మిమ్మల్ని స్కూల్కి, ఈయన్ని ఆఫీస్కి పంపిస్తుంటే ఒక్కరు కూడా నన్ను పాపం అని తలచిందే లేదు. ఇప్పుడు అడుగడుక్కి మిషన్లు వచ్చి పై పై పనులు చేసుకోవడానికి కూడా అల్లాడుతున్న మీ భార్యలు మాత్రం మీకు పాపం కదా. ఇంకెందుకు ఇప్పుడు మాటలతో సరిపెట్టావు, రేపొద్దున్న ఇంట్లో నుండి కూడా వెళ్ళిపోతాను అంటావేమో అంటూ ఉదయాన్నే శోకండాలు మొదలుపెట్టింది వనజ. ఎక్కడి నుండి ఎక్కడికో ముడిపెట్టే తల్లి మాటలకు షాక్ తిన్నాడు వంశీ.
వాడు అనింది ఒకటైతే నువ్వు దానికి వంద కల్పించి ఎందుకు ప్రతిరోజు ఇంట్లో రచ్చ చేస్తావు?
ఇంకా ఏంటి, పిల్లికి ఎలుక సాక్ష్యంలా వాడికి మీరు సపోర్ట్ చేయడం లేదు అనుకున్నాను. అనేశారుగా, మీరు కూడా నన్నే అనేశారుగా. అంతేలే, మీ అందరికీ నేను చేదు అయిపోయాను. అంతగా మీకు నేను ఇక్కడ ఉండడం నచ్చకపోతే ఏ అనాథ శరణాలయంలోనో వదిలేయండి నన్ను. లేదా ఇప్పుడు పెద్దవాళ్ల కోసం అవేంటో ఓల్డేజ్ హోమ్స్ పెట్టారు కదా, వాటిల్లో అయినా నన్ను పడేయండి. ఇప్పుడు కానీ మీకు నా పీడ పోదు అని విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది వనజ. వనజ సంబంధమే లేకుండా మాట్లాడే మాటలకు మరొకసారి బిత్తరపోయారు తండ్రి కొడుకు.
ఇలాంటి మంచి గుణాలు కలిగిన అమ్మాయి ప్రతి ఇంట్లోనూ ఉంటే ఆ ఇల్లు ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది
అంటూ కోడల్ని మెచ్చుకున్నారు ప్రభాకర్ గారు. ఆ మాటలకు ఒకవైపు సంతోషం కలిగిన మృదుల కంగారు పడుతూ వనజ రూమ్ వైపుకి చూసింది. అత్తగారు ఆ మాటలు వినలేదు అని అర్థమయ్యేసరికి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది. కోడలి కంగారుని అర్థం చేసుకున్న మామగారు,
ఏంటమ్మా, మీ అత్త వింటుందేమో అని భయపడుతున్నావా? తను స్నానానికి వెళ్ళిందిలే, అందుకే ఇలా నా మనసులో ఉన్న మాట చెప్పగలిగాను. లేకపోతే ఈ పాటికి ఇల్లు పీకి పందిరేసేది.
ఆ మాటలు విన్న మృదుల, వంశీ చిన్నగా నవ్వుతారు. ఆ తరువాత వంశీ,
ఏంటి నాన్న, పక్కింట్లో ఏదో హడావిడిగా ఉంది? పొద్దున్నుండి నారాయణరావు గారు ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నారు. వాళ్ళ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారా? ఓ అదా, ఒకప్పుడు చుట్టాలేరా, కానీ ఇప్పుడు అదే ఇంట్లో పర్మనెంట్గా ఉండడానికి వచ్చేశారు నారాయణరావు గారి కొడుకు కోడలు. అందుకే వాడికి పొద్దున్నుండి కాలు నిలవడమే లేదనుకో. వాకింగ్ కూడా త్వరగా ఫినిష్ చేసుకొని మాకు బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎంతైనా పెళ్ళైన తరువాత కొడుకు వేరు కాపురం పెడితే ఆ బాధ వర్ణనాతీతంగా ఉంటుందయ్యా. అప్పటిదాకా చేతికి ఎదిగిన కొడుకు కళ్ళ ముందు ఉండకుండా ఏదో చుట్టం చూపుగా వచ్చిపోతూ ఉంటే దాన్ని తట్టుకోవడం చాలా కష్టంరా. ఆ బాధ నాకు అదుగో ఆ నారాయణను చూశాకే అర్థమయ్యింది.
తండ్రి బాధను అర్థం చేసుకున్న వంశీ,
ఇప్పుడు ఆయనకి కూడా ఆయన కొడుకు కళ్ళ ముందే ఉంటారు కదా నాన్న. ఇక మీ ఫ్రెండ్ కూడా చాలా సంతోషంగానే ఉంటారులేండి. అవునరా, ఉండాలి అనే ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాన్రా. సుందరి నోట్లో నాలుక లేని మనిషి, వనజలాగా కోడల్ని సాధించే టైప్ కాదు. కాబట్టి మన ఇంట్లో లాగా కాకుండా వాళ్ళైనా ప్రశాంతంగా ఉండాలి అనే కోరుకుందాంరా.
ఆ మాటలకు అవాక్కైన వంశీ,
మీరే అంటున్నారు కదా నాన్న, ఆంటీ ఇబ్బంది పెట్టదు అని. ఇక వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? సరేలేండి, ఇక ఈ విషయం గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోపోవడమే మంచిది అనుకుంటా. మళ్ళీ అమ్మ వింటే అదొక తలనొప్పి
అని వెనక్కు చూస్తూ చెప్పి ఆగిపోయాడు వంశీ. మరొక వైపు పక్కింట్లో, అరే నాన్న ఏంట్రా ఈ తినడం, ఇంకా రెండు వడలు వేసుకుని తిను అంటూ మరో రెండు వడలు తన ప్లేట్లో వడ్డించింది సుందరి.
అబ్బా అమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను కదా, ఇక్కడే ఉంటాను. నీ ప్రేమంతా ఇలా ఒక్క రోజులోనే చూపించేయకు, కొంచెం దాచి రోజు కొంచెం కొంచెం చూపిస్తూ ఉండు
అని నవ్వుతూ చెప్పాడు మనోజ్. తల్లి ప్రేమను దాచుకొని చూపించడమేంట్రా, చెప్పింది చాలే కాని ముందు ఈ ఇడ్లీలో నెయ్యి వేసుకొని తిను అని కొసరి కొసరి వడ్డించింది సుందరి. ఇంతలో మాధురి మధ్యలో కల్పించుకొని
అత్తయ్య, ఇంత పొద్దున్నే అంత హెవీ క్యాలరీస్ ఉన్న ఫుడ్ తింటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు తెలుసా?
అని కోపంగా చెప్పింది.
ఈ విషయంలో మీ అత్త నీ మాటే కాదు, ఆ బ్రహ్మదేవుడు దిగివచ్చి చెప్పినా వినదు. ఎవరైనా కత్తితో చంపేస్తారు లేదా మాటలతో చంపేస్తారు అనేది విన్నాం. కానీ మీ అత్త మాత్రం ఫుడ్ పెట్టి పెట్టి చంపేస్తుందనుకో. తనది మొదటి నుండి దండి చెయ్యమ్మా. పూర్వకాలంలో డొక్కా సీతమ్మ గారు అనే ఆవిడ గురించి విన్నాం, గుర్తుందా నీకు? అలా అన్నమాట. నువ్వు ఎన్ని చెప్పినా చెవిటోడి ముందు శంఖం ఊదినట్లే
అంటూ తమాషాగా అన్నారు నారాయణరావు గారు. ఆ మాటలకు మాధురి,
అలా అని నేను చూస్తూ ఊరుకుంటే రేపొద్దున్న మీ అబ్బాయికి కూడా మీలాగే ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అని నా భయం. నిజం చెప్పాలి అంటే మీకు అలా హార్ట్ స్ట్రోక్ రావడానికి ఇదిగో అత్తయ్య ఇలా మీకు వడ్డించి వడ్డించి పెట్టడమే కారణం అనుకుంటా.
మాధురి వెనుక ముందు ఆలోచించకుండా అలా కఠినంగా మాట్లాడేసరికి అప్పటి వరకు నవ్వుతూ తుల్లుతూ ఉన్న సుందరి ముఖం బాధగా మారిపోయింది. ఆ మాటలకు కోపం వచ్చిన మనోజ్,
మధు, నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు అర్థమవుతుందా?
నేను చెప్పిన దాంట్లో తప్పేముంది మను? నీకు తెలుసు కదా, ఫిట్నెస్ మీద రోజూ నాకు బోలెడన్ని క్లాసులు పీకుతావు. మరి మీ అమ్మ ఇంత హెవీ ఫుడ్ పెడుతూ ఉంటే ఎందుకు వద్దు అని చెప్పకుండా ఇలా మొహమాట పడి నిన్ను నువ్వు ఇబ్బంది పెట్టుకోవడం? కేవలం తల్లి తండ్రి మాత్రమే కాదు, ఎవరి దగ్గరైనా సరే ముందుగా మనకి ఉండకూడనిది ఈ మొహమాటమే. దానివల్ల ఆ టైంకి మనం ఇబ్బంది పడతాము అని అనుకుంటామేమో, కానీ అది లైఫ్ టైం ఇబ్బందిగా మారకముందే నిజాయితీగా ఉండడం మంచిది తెలుసా?
మధు ప్లీజ్, కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటావా?
అని తల్లి తండ్రి వైపు చూస్తూ కంగారుగా చెప్పాడు.
అరే, ఇప్పుడు నేనేమన్నానని నా నోరు మూయించాలి అని చూస్తున్నావు నువ్వు? నేనన్న దాంట్లో ఏమైనా తప్పుందా మావయ్య?
లేదమ్మా, నువ్వు చాలా కరెక్ట్గానే చెప్పావు. జీవితంలో మనకి ఉండకూడనిది ఈ మొహమాటం మాత్రమే. దానివల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయి. మనకు నచ్చింది ఎలా అయితే నచ్చింది అని చెప్తామో అలాగే నచ్చనిది కూడా నచ్చలేదు అని చెప్పగలగాలి. ఈ విషయంలో అయితే నేను నీకే సపోర్ట్ చేస్తాను. సుందరి, కొడుకు మీద ప్రేమని చూపించడం అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు. వాడికి ఏం కావాలో వేసుకొని తినే అంత వయసు వాడికి వచ్చింది కదా, కొంచెం చూసుకొని వడ్డించు నువ్వు
అని తన భార్య వైపు చూస్తూ చెప్పారు నారాయణరావు గారు.
అబ్బా నాన్న, ఇప్పుడు ఏమైంది? మీరందరూ కలిసి అమ్మకు ఇలా క్లాస్ తీసుకుంటున్నారు. అయినా చిన్నప్పుడంతా అమ్మ నాకు ఇలా తినిపించిందే కదా, నేను పెరిగింది తన చేతుల్లోనే కదా. ఇప్పుడేదో ఒక పూట పెట్టేసరికి మీ అందరూ తనేదో తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారేంటి? అమ్మా, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు. చూడు, నాకు నీ చేతులతో తినడం అంటే చాలా ఇష్టం అమ్మా. మనమిద్దరం కలిసి బయట కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తిందాం
అంటూ ఇంకొక మాట తన తల్లిని అనే అవకాశం ఇవ్వకుండా సుందరిని తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. మాటలకు నారాయణరావు గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. కాని మాధురి మాత్రం వెళ్తున్న వారిద్దరిని చాలా కోపంగా చూస్తుంది.
అప్పుడే ఏడుపు ముఖం వేసి కొడుకుని తన వైపు తిప్పుకోవాలి అని ట్రై చేస్తుంది. ఈ పప్పు సుద్దకి అది అర్థం కాక తల్లిని వెనకేసుకొస్తున్నాడు. ఇలాగే ఉంటే ఖచ్చితంగా రేపటి రోజు మను నాకు దూరం అయిపోతాడు. నో, ఇలా జరగకూడదు. మను చేతే తన తల్లిదే తప్పు అని ప్రూవ్ చేయించగలగాలి.
అని నిర్ణయించుకొని తను తినకుండానే లేచి గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మను
అమ్మా, నువ్వు వాళ్ళిద్దరి సంగతి వదిలేసేయ్, నాకు పెట్టు నువ్వు
అంటూ నోరు తెరిచాడు. ఇలా తింటే నిజంగానే ఆరోగ్యం పాడైపోతుందారా మను? మీ నాన్న ఆరోగ్యం పాడవడానికి కూడా నేనే కారణమా?
అని కన్నీళ్లను ఆపుకొని అడిగింది సుందరి.
అమ్మా ప్లీజ్, నువ్వు మాధురి మాటలు పట్టించుకొని ఇలా అయిపోకు. నాన్న హెల్త్ పాడవడానికి రీజన్ నీకు కూడా తెలుసు కదా. నాన్నగారికి సిగరెట్ తాగే అలవాటు ఉంది, అందుకే వాల్ క్లోజ్ అయిపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చిందమ్మా. అయినా నెయ్యి తింటే ఆరోగ్యానికి మంచిది అని మనం చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాం కదా. ఇప్పుడు ఏదో తెలిసి తెలియని డైటీషియన్స్ అంతా అది ఫ్యాట్ తినకూడదు అని అంటున్నారు. కానీ అదేమి నిజం కాదమ్మా. చూడు, మా అమ్మ ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ పోట్లాడుతూ ఉంటేనే నాకిష్టం. నీ కోడలి మాటలు పక్కన పెట్టి నాకు పెట్టమ్మా, చాలా ఆకలిగా ఉంది. నాన్న, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి
అని చిన్నగా చెప్పాడు వంశీ.
నా దగ్గర కూడా నీకు ముఖమాటం ఏంట్రా, చెప్పు. అది నాన్న, మృదులకి జాబ్ చేయడం అంటే చాలా ఇష్టం నాన్న. ఆ విషయం తను పెళ్లికి ముందే నాకు చెప్పింది. కొత్తగా పెళ్ళయింది కదా అని గత ఆరు నెలలుగా ఇంట్లోనే ఉంచేశాను. కానీ ఇప్పుడు అమ్మ మాటలు ప్రవర్తన వల్ల ఇద్దరికీ ఒక్క క్షణం కూడా పడట్లేదు కదా
అన్న కొడుకు మాటల్ని మధ్యలో అడ్డుకొని,
దీంట్లో చిన్న కరెక్షన్ ఉందిరా. పడనిది కేవలం మీ అమ్మకు మాత్రమే. మృదుల మౌనంగా ఉంటుంది కాబట్టే మనం ఇలా అయినా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము. ఆ అదే నాన్న, అందుకే జాబ్ పేరుతో కనీసం ఒక ఎనిమిది గంటలు అయినా వీళ్ళ ఇద్దరి మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే మనం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని ఆలోచిస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అని అడిగాడు వంశీ.
ఇందులో ఇంతలా ఆలోచించడానికి ఏముందిరా? నాకైతే తనని జాబ్కి పంపించడమే కరెక్ట్ అనిపిస్తుంది. అయినా ఈ కాలం పిల్లలు ఇంత చదువుకొని ఇంట్లోనే అంట్లు తోముకుంటూ కూర్చోవడం అనేది నాకైతే అస్సలు ఇష్టం లేదు. అందుకే కదా నీ ఇద్దరి అక్కల్ని కూడా పెళ్లికి ముందే జాబ్ చేయించాను. తనకి కూడా ఆఫర్ వస్తే వెంటనే జాయిన్ అవ్వమని చెప్పరా.
ఆ మాటలు వింటూ బయటకు వచ్చిన వనజ, ఏంటి జాయిన్ అయ్యేది? ఇంతకీ ఎవరు జాయిన్ అవుతున్నారు? ఎక్కడ జాయిన్ అవుతున్నారు అని అడుగుతూ బయటకు వచ్చిన వనజ వైపు చూసి కంగారు పడ్డారు తండ్రి కొడుకు.
అమ్మా, ఈరోజు ఆదివారం కాబట్టి ఎంత తిన్నా పర్వాలేదు, కానీ రేపటి నుండి మాత్రం కొంచెం తక్కువగానే పెట్టమ్మా. అసలే కొత్త ఆఫీస్ కదా, అక్కడ నీ చేతి వంట తిని కమ్మగా నిద్రపోయాను అంటే ఇంటికి వెళ్ళి శుభ్రంగా బెడ్ మీద పడుకొని నిద్రపో నాయనా అంటూ నా చేతిలో టర్మినేషన్ లెటర్ పెట్టేస్తారమ్మా.
ఛీ, అదేం పాడు ఉద్యోగం రా, కడుపు నిండా తినడానికి కూడా లేదా? అలాంటి ఉద్యోగం నీకెందుకురా నాయనా అని తల్లి ప్రేమతో అన్న మాటను కూడా తప్పుగా అర్థం చేసుకుని అటువైపుగా వచ్చిన మధు,
ఏంటి మీ కొడుకుతో జాబ్ మానేయమని చెప్తున్నారా?
అసలు మీ కొడుకు స్టేటస్ ఏంటో తెలుసా మీకు? హైటెక్ సిటీలో మోడర్న్ జాబ్. మీ కొడుకు వర్క్ చేసేది అమెరికాకు సంబంధించిన పెద్ద కంపెనీ. ఇరవై నాలుగు గంటలు ఎంతో అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటి వరకు ఏ రోజు కూడా చిన్న మైనస్ లేకుండా జాబ్ చేశాడు కాబట్టి ఇంత చిన్న వయసులోనే తనకు ప్రమోషన్ వచ్చింది. అలాంటి మీ కొడుకు టాలెంట్ని మీరు తొక్కేయాలని చూస్తున్నారా? అసలు ఒక తల్లి మాట్లాడే మాటలేనా ఇవి? కొడుకు ఎదుగుతూ ఉంటే ఇంకాస్త ఎదగమని ప్రోత్సహించాలి, కానీ మీలా వెనక్కి లాగుతారా ఎవరైనా? అందుకే పిల్లలతో పాటు తల్లిదండ్రులకు కూడా కొంచెమైనా నాలెడ్జ్ ఉండాలి అనేది. మీరు కూడా చదువుకొని ఉంటే అర్థమయ్యేది. చదువులేదు కాబట్టే ఇలా మూర్ఖంగా మాట్లాడుతున్నారు
అని నోటికొచ్చినట్టుగా మాట్లాడేస్తుంది మాధురి. ఆ మాటలకు కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి సుందరికి.
మధు, స్టాప్ it. అమ్మ ఏదో తెలియక అనిందనుకో, అందుకు నువ్వు అన్నేసి మాటలు అనాలా?
అదే అదే తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను మను. వెల్ ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ అయితే మనం వాళ్ళకి ఇలా చెప్పవలసిన అవసరమే లేదు. మీ అమ్మగారికి పెద్దగా చదువు లేదు కాబట్టి నీ గురించి పూర్తిగా చెప్తున్నాను. ఇప్పటికైనా తెలుసుకుంటారు కదా, రేపటి రోజు నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటారనే.
అని సుందరి వైపు చూస్తూ కోపంగా అంటుంది మాధురి. ఇలా మధు తన ప్లాన్ ప్రకారం తల్లి కొడుకుల మధ్య దూరం తీసుకురాగలదా? మృదుల ఉద్యోగానికి వెళ్ళడానికి వనజ ఒప్పుకుంటుందా అన్న విషయాల గురించి మరింత సమాచారం వచ్చే భాగంలో చూద్దాం. ఇంతవరకు చూసారంటే ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.